నమస్తే. జీవితంలో మర్చిపోలేని రోజు ఏంటి అని అడిగితే ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డ పుట్టినరోజు అని చెప్తారు. ఐరా తల్లిదండ్రులైన ఆబిదా అండ్ అబ్బాస్లని అడిగితే మాత్రం ఐరా పుట్టినరోజే కాకుండా తమ మాటల్ని ఐరా విన్న ప్రతిక్షణం, ఐరా మాట్లాడిన ప్రతి క్షణం అన్నీ మరపురాని మధుర క్షణాలే అని చెప్తూ ఉంటారు.
Yellow, red डालो, येलो डालो. येलो. ये क्या क्या है ये? बॉल. Very good. ये क्या है? हम्म, ये क्या है? आपका नाम क्या है? नाम? Very good. हाँ, नाम क्या है? मम्मा का नाम क्या है? अबीदा. ओके.
వన్ ఇయర్ క్రితం ఆ ఐరాకి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ అయింది. ఇప్పుడు చాలా చక్కగా మాట్లాడుతోంది స్పీచ్ థెరపీ ద్వారా. సో ఈ హోల్ జర్నీలో అంటే ఐరా వినిపించని జర్నీ ఎలా కొనసాగింది, ఆ వినిపించని స్టేజ్ నుంచి ఇప్పుడు చక్కగా వింటూ మాట్లాడగలిగే స్థాయికి ఐరా ఎలా వచ్చింది, సో దీని వెనుకున్న కథ కమామిష్ అంతా కూడా ఐరా పేరెంట్స్తో మాట్లాడి తెలుసుకుందాం. సో నమస్తే అండి.
నమస్తే మేడం.
అసలు ఫస్ట్ ఐరాకి ప్రాబ్లమ్ ఎప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేశారండి? అంటే తనకు వినిపించట్లేదు అనే విషయము మీరు ఎలా కనుక్కున్నారు?
ఐరాకి ఫిఫ్టీన్ మంత్స్ ఉన్నప్పుడు ఫ్యామిలీకి డౌట్ వచ్చిందండి మాకు. ఆ డౌట్ ప్రకారం మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ చేయించాం. స్క్రీనింగ్ టెస్ట్లో అంతా నార్మల్ అని వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక తనకి ట్వంటీ మంత్స్ ఉన్నప్పుడు మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ చేపిస్తే మళ్ళీ నార్మల్ వచ్చింది. దాని తర్వాత డీపర్ టెస్ట్ చేసిన తర్వాత నర్వ్ ప్రాబ్లం ఉందని తెలిసింది. దాని తర్వాత మేము రికమెండేషన్ ప్రకారం హీరింగ్ ఎయిడ్స్ ఒక సిక్స్ మంత్స్ కంటిన్యూ చేసాము దగ్గర ఉన్న రీహాబ్ సెంటర్లో. అక్కడ మాకు చాలామంది పేషెంట్స్ ఎవరైతే కాక్లియర్ ఇంప్లాంట్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళందరూ మా ఇంటి hospital better cochlear impla cochlear implants కోసం అని చెప్పారు. సో దాని దాని తర్వాత మేము మా ఇంటి హాస్పిటల్ సిక్స్ మంత్స్ థెరపీ తీసుకున్నాము. మాకు పెద్దగా పాజిటివ్ రెస్పాన్స్ అనిపించలేదు. దాని తర్వాత ఇక్కడ మా ఇంటి హాస్పిటల్ కన్సల్ట్ చేసి ఇక్కడ డాక్టర్ మేఘనాథ్ గారిని, డాక్టర్ వికాస్ గారిని కలిసాము. కలిసిన తర్వాత we went ahead with the cochlear implant surgery.
మీరు మాట్లాడేటప్పుడు తను రెస్పాండ్ అవ్వడం కానీ వినడం కానీ అది కరెక్ట్గానే ఉండేదా?
జోలి పాటలు పాడతారు కదా, నేను పాడేదాన్ని. అంతగా అబ్జర్వ్ చేసేది కాదు తను. నాకు అనిపించింది తను చూడట్లేదని, కానీ ఆ ఎక్సైట్మెంట్లో అంతగా అంటే అంత చిన్న బేబీ చూస్తుందా లేదా అనేది మనకి అంత ష్యూర్గా ఉండలేము. సో నాకు అంత ష్యూర్గా అనిపించేది కాదు. అండ్ తను సౌండ్స్ గిగ్లింగ్ అన్నీ చేసేది, సౌండ్స్ చేసేది నోటితో. సో నాకు అంత డౌట్ రాలేదు. తర్వాత మా మావయ్య గారు వాళ్ళు అబ్జర్వ్ చేసేవాళ్ళు, వాళ్ళకి కొంచెం బాగా తెలుస్తుంది ఇలాంటివి. సో ఆయన ఒకసారి కాలింగ్ బెల్ మోగితే మ్యూజికల్ సౌండ్ వస్తుంది మా ఇంట్లో, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అయితే తను చాలా ఎక్సైట్ అయ్యి గెంతుతుంది. గెంతుతుంటే మా మావయ్య గారుకి నేను చూపించాను, మావయ్య గారు ఇలాగ గెంతుతుంది తను అని చెప్పేసి చూపిస్తే ఆయన అబ్జర్వ్ చేసి పాప తిరిగి కూర్చున్నప్పుడు మళ్ళీ హార్న్ అది బెల్ వాయించి అదే ప్లే చేశారు. చేస్తే తను చూడలేదన్నమాట, వెనకాల తిరిగి చూడలేదు. అయితే తను విజువల్లీ బాగా యాక్టివ్గా ఉండేది, దాంతో మాకు తెలియలేదు తను వింటుందా లేదా అని. అంటే అది అది లైట్ వెలిగినా తను ఎక్సైట్ అయ్యేది. అయితే అది సౌండ్ విని అవ్వట్లేదు తను అని డౌట్ వచ్చింది. అయితే ఆయన చెప్పాక అప్పుడు మేము అక్కడ టెస్ట్ చేయించాము, మా ఊర్లో చేయించాము, ఎయిటీన్ మంత్స్ టైంలో చేయించాము. చేయిస్తే వాళ్ళు అక్కడ ఫేమస్ ఈఎన్టీ దగ్గర తీసుకెళ్ళాం మేము. చూపిస్తే ఆయన చూసి స్పీచ్ డిలే ఉన్నట్టుంది అని అన్నారు. ఎందుకంటే ఓఈ టెస్ట్ బేసిక్ టెస్ట్లో మిడిల్ ఇయర్ మిడిల్ ఇయర్ వరకు దాంట్లో తెలుస్తుందంట. సో మిడిల్ ఇయర్ వరకు బాగానే ఉంది అని అన్నారు ఆయన. కొంతమంది పిల్లలు కొంచెం లేట్గా రియాక్ట్ అవుతారు అని చెప్పారు ఆయన. ఇప్పుడు మాకు మనసులో డౌట్ స్టార్ట్ అయింది ఇప్పుడు. సో పర్టికులర్గా మేము పిలుస్తూ ఉండడం, సౌండ్స్ చేస్తుండడం, క్రాకర్ సౌండ్స్కి తను రియాక్ట్ అవుతుందా లేదా చూసేవాళ్ళం. అయితే బాంబ్ బయట వేస్తే తను రియాక్ట్ బయట ఫేస్ టు ఫేస్ ముందు అవుతున్నప్పుడు అంతగా రియాక్ట్ అయ్యేది కాదు. ఇంటి లోపల ఉంటే కనుక ఏమైనా క్రాకర్స్ ఏమైనా సౌండ్ వస్తే తను రియాక్ట్ అయ్యేది. అయితే అది సౌండ్ విని చేస్తుందో వైబ్రేషన్స్ వల్ల తను రియాక్ట్ అవుతుందో మాకు తెలిసేది కాదు. కొంచెం సౌండ్స్ చేసేది, నన్ను మమ్మమ్మ అని అలా పిలిచేది. సో మమ్మ అని పిలుస్తుంది, నేను అదే నేర్పించాను, పిలుస్తుంది కదా అన్నట్టుగా ఉండేది. సో మేము యాక్సెప్ట్ చేయడానికి చాలా టైం పట్టింది మాకు. తర్వాత కాక్లియర్ ఇంప్లాంట్ అని అనుకున్నాక కూడా చాలా డౌట్స్ ఉండేవి. సర్జరీ, ఇంత చిన్న పాపకి సర్జరీ ఏంటి అని భయం వేసేది. హైదరాబాద్లో తీసుకున్నాం ఫస్ట్, రాజమండ్రిలో తీసుకున్నాము. కాక్లియర్ ఇంప్లాంట్ విషయం మాకు హైదరాబాద్లో వచ్చాక వేరియస్ హాస్పిటల్స్కి వెళ్ళాము. ఫస్ట్ రావు రావు సిఎన్టీలో చూపించాము. బెరా టెస్ట్ సక్సెస్ఫుల్ అవ్వడానికి టైం పట్టింది మాకు, ఎందుకంటే తను డీప్ స్లీప్లోకి వెళ్ళాలి ఆ టెస్ట్ చేయాలంటే. సో తను డీప్ స్లీప్లో వెళ్ళేది కాదు, తొందరగా లేచేది దాంట్లోంచి. సో ఆ టెస్టే మేము ఒక త్రీ ఫోర్ టైమ్స్ రిపీట్ చేయాల్సి వచ్చింది. ఆ స్లీపింగ్కి కొంచెం అది సిరప్ వేస్తారు, అయితే దానికి మాకు కొంచెం టైం పట్టేది టెస్ట్ చేయించడానికి. ఫైనలీ అది టెస్ట్ అయ్యాక ఏబిఆర్ టెస్ట్లో ఇంకంక్లూజివ్ వచ్చింది. వాళ్ళు కరెక్ట్గా ఎంత లాస్ ఉంది హియరింగ్ లాస్ అనేది చెప్పలేము ఈ టెస్ట్ వల్ల అని చెప్పారు. అయితే మాకు వాళ్ళు సజెస్ట్ చేశారు, అక్కడ ఆడియాలజిస్ట్ సజెస్ట్ చేశారు ఐష్కి వెళ్ళండి మైసూర్లో అని. అక్కడ All India Speech Hearing Institute ఉంది. అయితే మేము అక్కడికి వెళ్ళి పాపకి అన్ని టెస్టులు చేయించాము. అక్కడ టెస్టులన్నీ చేశాక నర్వ్ ప్రాబ్లమ్ అని మళ్ళీ కన్ఫర్మ్ చేశారు. చేసి కాక్లియర్ ఇంప్లాంట్ చేస్తే బెటర్గా ఉంటుంది అని అన్నారు. అయితే అక్కడ మేడం ఒకళ్ళు ఆశా ఇతిరాజ్ మ్యామ్ అని ప్రిన్సిపల్గా చేశారు అక్కడ. ఆవిడ ఫస్ట్ సజెస్ట్ చేశారు, సిక్స్ మంత్స్ హియరింగ్ హియరింగ్ ఎయిడ్స్తో ట్రై చేద్దాము, హియరింగ్ ఎయిడ్స్తో ట్రై చేశాక స్పీచ్ థెరపీలో ఇంప్రూవ్మెంట్ ఉంటే కంటిన్యూ చేయండి, లేకపోతే అప్పుడు మీరు కాక్లియర్ ఇంప్లాంట్కి వెళ్ళిపోండి అని అన్నారు. అంటే అప్పుడు మేము సరే అని మేము హైదరాబాద్కి వచ్చి ఇక్కడ హియరింగ్ ఎయిడ్స్ తీసుకున్నాము. తీసుకుని మా ఇంటి దగ్గరలోనే స్పీచ్ థెరపీ సెంటర్ ఉంది, అయితే అక్కడ తీసుకువెళ్ళి సిక్స్ మంత్స్ స్పీచ్ థెరపీ ఇప్పించాము. టూ ఇయర్స్ త్రీ మంత్స్ ఉన్నప్పుడు తీసుకెళ్ళాము. తీసుకెళ్తే సిక్స్ మంత్స్ థెరపీ ఇప్పించాము అక్కడ. ఇప్పిస్తే నేర్చుకునేది, కానీ మాకు రెస్పాన్స్ అంతగా ఎక్కువగా కనిపించలేదు మాకు. చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కాక్లియర్ ఇంప్లాంట్ చేయించడానికి, మేము బెస్ట్ హాస్పిటల్స్ అన్నీ చూసాము. అయితే లాస్ట్ ఇక్కడికి వచ్చాము మేము మా ఇంటికి వచ్చి చూసినప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వీళ్ళు సపరేట్గా ఒక హాస్పిటల్లో ఒక డిపార్ట్మెంట్లా కాకుండా మొత్తం ఏంటియే ఒక హాస్పిటల్లా ఉంది ఇక్కడ. అండ్ మేఘనాథ్ సార్తో మెయిన్ మేము మాట్లాడాక ఎక్కువగా మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే అందరూ ఫార్టీ సిక్స్టీ ఫిఫ్టీ ఆ పర్సంటేజ్ ఇచ్చారు ఐరాకి మాటలు రావడానికి. మేఘనాథ్ సార్ మాత్రం బై బుక్గా కాదు, నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ పాప మాట్లాడుతుంది అని అన్నారు. అలా అన్నాకే మేము ఇంకా ఇక్కడే చేయించాలని మేము డిసైడ్ అయ్యాము. అప్పటి వరకు మేము ష్యూర్గా లేము, ఇంకా టైం తీసుకుందామా అనుకున్నాము స్పీచ్ థెరపీలో హియరింగ్ ఎయిడ్స్తోనే. సార్ అలా చెప్పాక మేము అప్పుడు డిసైడ్ అయ్యి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేయించాం. టూ ఇయర్స్ నైన్ మంత్స్ ఉన్నప్పుడు చేయించాం పాపకి. వన్ ఇయర్ నుంచి స్పీచ్ థెరపీ తీసుకుంటున్నాము ఐరాకి ఇక్కడ.
आइसक्रीम खाओ खाओ खाओ, वेरी गुड। ऑरेंज का है? Very good. Egg, egg का है? एग, एग खाते, एग खाते, खाओ, एग खाओ। मैंगो का है? मैंगो।
సర్జరీ అంటే మెయిన్ చిన్న పాపకి సర్జరీ అనగానే, అది హెడ్కి అనగానే అదొక టెన్షన్ ఉండేది మాకు. అండ్ అది ఆ మిషన్ కంప్లీట్ లైఫ్ లాంగ్ మనం ఎలాగ కాపాడాలి, అది జాగ్రత్తగా చూసుకోవాలి. తను ఫిజికల్లీ చాలా యాక్టివ్, అయితే తను ఆ గేమ్స్ అవి కొంచెం పర్టికులర్గా మేము చూసుకోవాలి. సర్జరీ లేకుండా వేరే ఏమైనా దారుందా అని మేము చాలా చూసామన్నమాట. రీసెర్చ్ చేసాము, చాలా హాస్పిటల్స్లో కాంటాక్ట్ చేసేవాళ్ళం, ఆన్లైన్లో కాంటాక్ట్ చేసేవాళ్ళం, హాస్పిటల్స్లో యూఎస్లో తెలిసిన డాక్టర్స్కి మేము మెయిల్ పెట్టేవాళ్ళం. ఫిలడెల్ఫియాలో కూడా మెయిల్ పెట్టాము అక్కడ ఒక హాస్పిటల్లో. వాళ్ళు కూడా అక్కడ డాక్టర్, అక్కడ ఆడియాలజిస్ట్ ఎవరైతే అక్కడ కాక్లియర్ ఇంప్లాంట్ సర్జన్ ఉన్నారో ఆయన మాకు మెయిల్ పెట్టారు, ఇలాగా నేనైతే కనుక ఐరాకి సర్జరీ సజెస్ట్ చేస్తానని అన్నారు. కాక్లియర్ ఇంప్లాంట్ చేస్తేనే బాగుంటుంది అని అన్నారు. అన్నాక ఇంకా ఫైనలీ సరే ఇప్పుడు చేసేద్దామనేసి అప్పుడు డిసైడ్ అయ్యాం. థెరపీలో చూస్తున్నాను, సో ఐరాతో పాటు చాలామంది పిల్లలు సర్జరీ చేయించుకుంటున్నారు. ఇప్పుడు నేను థెరపీలో చూస్తున్నాను, ఇంకా కొత్తగా ఈవెన్ వన్ ఇయర్ కంప్లీట్ అవ్వగానే కూడా పిల్లల్ని తీసుకొచ్చి సర్జరీ చేయిస్తున్నారు. మేము చాలా టైం తీసుకున్నాం ఐరాకి. లేట్ అయినా సరే ఇప్పుడైనా సరే తను వింటుంది, అదే చాలా పెద్ద విషయం మాకు.
చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, చుట్టాల్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, వాళ్ళ పిల్లల్ని చూస్తూ ఉంటారు మీరు. వాళ్ళు చక్కగా అమ్మా నాన్న అని పిలుస్తూ ఆడుకుంటూ ఉంటారు. పాపనేమో రెస్పాండ్ అవ్వట్లేదు అనేది ఆ ఫీల్, అంటే అది మీకు ఆ టైంలో మీరు అంటే ఎట్లా ఉండేది అని?
ఆ జర్నీ చాలా పెయిన్ఫుల్గా ఉండేదండి. ఫస్ట్ అయితే మేము తన్ని బయట తీసుకెళ్ళాలి, ఎక్కడైనా బయటికి వెళ్తుంటే తను రెస్పాన్స్ ఉండేది కాదు, తనకి కష్టమయ్యేది బాగా. తనకి ఏమైనా కమ్యూనికేట్, ఇంట్లో కూడా బేసిక్ ఏమైనా వర్క్స్ చేయించాలన్నా, తనకి వాష్రూమ్ తీసుకెళ్ళాలన్నా, తనకి ఏమైనా నేను చెప్పాలన్నా కమ్యూనికేట్ చేయడానికి చాలా కష్టమయ్యేది. అండ్ తను అనుకోకుండానే ఆబ్వియస్లీ పిల్లలు ఎంత అడాప్టబుల్ ఉంటారంటే వాళ్ళు సైన్ లాంగ్వేజ్ వాళ్ళంతటా వాళ్ళే నేర్చేసుకుంటారు ఏమైనా ఎక్స్ప్రెస్ చేయాలంటే. సో తనకి ఇంతకాలం టైం వినకుండా ఉండడం వల్ల తను సైన్ లాంగ్వేజ్తో బాగా కమ్యూ కమ్యూనికేట్ చేసేది మాతో. మాకు అలవాటు అయిపోయింది. సర్జరీ అయ్యాక మాట్లాడి విని రెస్పాన్స్ చేయాలనేది కొంచెం నేర్చుకోవాల్సి వచ్చింది ఐరాకి. మాకు కూడా మేము వదలడానికి కూడా మాకు అలవాటు అయిపోయింది దానికి. ఏది వాటర్ ఏది అంటే తొందరగా ఇలా చూపించడం అది చేసేవాళ్ళం. సో అలా కాకుండా తను వినడం స్టార్ట్ చేశాక పానీ అని అడుగుతుంది, ఇప్పుడు పానీ దో అని అడుగుతుంది. అదొక పెద్ద పిల్లలకి అలాగా హియరింగ్ లాస్ ఉన్న పిల్లలకి హియరింగ్లోకి రావడం అనేది పెద్ద జర్నీ అనిపిస్తుంది నాకు. అండ్ అది చాలా బెటర్ అవుతుంది. ఫస్ట్ మనం భయపడతాం కానీ వాళ్ళు వినడం స్టార్ట్ చేశాక లైఫ్ చాలా బాగుంటుంది. తను వినడం స్టార్ట్ చేశాక మామూలుగా అయితే తను ఏమైనా స్టార్టింగ్ సర్జరీ అవ్వగానే తను చిన్న చిన్న సౌండ్స్ చేసేది. అయితే కొంచెం చిన్న ఏమైనా మమ్మ అనడానికి ట్రై చేసింది. నేను కిచెన్లో ఏమైనా వర్క్ చేస్తున్నాను, కొంచెం సౌండ్ చేయగానే ఆయన మా ఆయన కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు. అయితే ఆయన ఆఫీస్ వర్క్లో ఉన్నా నేను కిచెన్లో ఉన్నా తను పిలవగానే తను సౌండ్ చేయగానే మేము పరిగెత్తుకుని వచ్చేవాళ్ళం. వచ్చి తను ఏం సౌండ్ చేసిందని విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. అది ఫస్ట్ బెస్ట్ మూమెంట్ మాకు. చిన్న సౌండ్తో స్టార్ట్ చేసింది, అన్ని చిన్న చిన్నవి. ఆ చిన్న మూమెంట్ అయినా సరే అది చాలా బాగుండేది. తర్వాత మా అమ్మ చెప్పడం స్టార్ట్ చేసింది సిక్స్ మంత్స్కి. అది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ఇప్పటికీ కూడా తను మమ్మ అని పిలవగానే నాకు ఒక ఏదో మనసులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మూమెంట్ కోసం చాలా వెయిట్ చేసాం. వాళ్ళ నాన్నగారు కూడా అంతే, అబ్బా అని పిలవడానికి చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో థెరపీ తీసుకునేటప్పుడు అబ్బా అని స్టార్ట్ చేసేసింది, బాగా చెప్తుంది కదా అనుకున్నాం. మళ్ళీ మధ్యలో ఒకసారి బా అని పిలవడం స్టార్ట్ చేసింది అబ్బాని. అలాగ పేషెంట్లీ వెయిట్ చేశారు ఆయన.
పర్వాలేదు, అలాగైనా పర్వాలేదు, పిలుస్తుంది చాలు అని అలా అనుకునేవారు. నేను తన అబ్బాయి ఎప్పుడు పిలుస్తుంది అని వెయిట్ చేసేదాన్ని. అయితే తను ఒక ఎయిట్ మంత్స్ అలా స్పీచ్ థెరపీ అయ్యేసరికి అబ్బా అని పిలవడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు అబ్బా అని పిలుస్తుంది, అమ్మ అని పిలుస్తుంది. పిలుస్తుంటే ఆ స్టేజ్ దాటి మా పేర్లు కూడా చెప్తుంది ఇప్పుడు. అయితే ఏ ఏదన్నా సరే తను ఏమైనా కొత్తగా ఏ వర్డ్ నేర్చుకున్నా అరే ఈ వర్డ్ నేర్చేసుకుంది, ఈ మాట చెప్పేసింది అని చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఒక్కోసారి చిన్నపిల్లలు మా ముందు ఇప్పుడు డైనోసార్, పోమోగ్రెనెట్ ఫ్రూట్స్ చెప్పేటప్పుడు పోమోగ్రెనెట్ అనే వర్డ్ మా థింకింగ్ ఎలా అయిపోయిందంటే సర్జరీ తర్వాత అంతా తన ఏవిటి వెంట తిరుగుతుంటుంది. పోమోగ్రెనెట్ అనేది చాలా పెద్ద వర్డ్. ఐరా నేర్చుకోవడానికి చాలా కష్టపడుతుంది. ఎందుకంటే పోమోగ్రెనెట్ ఇన్ని ఇన్ని సౌండ్స్ ఉన్నాయి దాంట్లో. నా ముందు చిన్న త్రీ ఇయర్స్ పిల్లలకి చెప్తుంటే తన ఫ్రెండ్స్ పోమోగ్రెనెట్ అని నేర్పిస్తే వాళ్ళు పోమోగ్రెనెట్ అంటారు. ఐరాకి ఇంకా కొంచెం టైం పడుతుంది. సో అది కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ అది చెప్పకపోయినా అనార్ అంటే అనార్ చెప్తుంది. సో దాంతో మేము అది ఈజీ. సో పొమోగ్రెనేట్ కూడా వస్తుంది, మాకు ఆ హోప్ ఉంది. అది మేబీ ఇప్పుడు రావకపోవచ్చు, బట్ ఒక సిక్స్ మంత్స్లో అది చెప్పగలుగుతుందని నాకు కాన్ఫిడెన్స్ ఉంది ఇప్పుడు. అండ్ ఎంతైతే పెయిన్ని అనుభవిస్తామో తర్వాత చాలా ఏమంటారు హ్యాపీగా ఉంటుంది. ఏంటంటే వాళ్ళు కమ్యూనికేట్ చేయగలరు, వాళ్ళ గురించి కొంచెం బెంగ తగ్గుతుంది మనకి.
మీరు వెళ్ళిపోతారు, మీరు సాఫ్ట్వేర్ అన్నారు కదా, సో మీరు జాబ్కి వెళ్ళిపోతారు, ఎక్కువగా తన్ని అంత చూసి ఉండరు. కాబట్టి ఒకటేసారి మీకు తను వినబడట్లేదు తనకి అని తెలిసినప్పుడు ఇంట్లో మీ ఆవిడ చెప్పినా కూడా, మీ పేరెంట్స్ చెప్పినా కూడా, అంటే అప్పుడు ఏమనుకున్నారా? నేను అంత బాగుంది అనుకున్నాను, ఒక్కసారి ఇదేంటి అన్న షాక్ అట్లా అయిపోయిందా? ఏ ఏమనుకున్నారు అప్పుడు మీరు?
ఒక ఫస్ట్ టైం యాక్సెప్ట్ చేయడానికి చాలా టైం పట్టిందండి పాపకి. పాపకి ఇలా ఉంది, ఎందుకు ఇలా ఉంది అని చెప్పడానికి. మేమేమనుకున్నామంటే స్టార్టింగ్లో ఫ్యామిలీలో కన్సర్న్స్ రైజ్ చేసినప్పుడు I we kind of ignored it, అంటే మేము పట్టించుకోలేదు. ఎందుకంటే పాప చిన్నది, అప్పుడు ఎలా తెలుస్తుంది, maybe some delay is there, we will take some care like T V screen time తగ్గిద్దాం, spend more time with, అంటే పాపతో ఎక్కువసేపు గడుపుదాం, మేబీ నేర్పించడానికి ట్రై చేద్దామని చెప్పి we tried everything. ఒక two to three months completely taking care of her చేసాం. కానీ still there was no kind of improvement అనమాట. సో తర్వాత మాకు టెస్టులు చేయించిన తర్వాత ఎప్పుడైతే ఇది కన్ఫర్మ్ అయిందో it was a emotional moment for us. దాని తర్వాత అవి లేట్ చేయలేదు అండ్ తొందరపడి ఏ స్టెప్ తీసుకోకూడదు అని ఒక జాగ్రత్త ఉండేది. సో అందుకని కొంచెం సింక్, ఒక టైం సింక్ తీసుకొని we tried non ఆపరేషనల్గా వెళ్దాం, ఫస్ట్ హీరింగ్ ఎయిడ్స్తో ట్రై చేద్దాం, టెన్ పర్సెంట్ ఛాన్సే ఉంటుంది అన్నారు హీరింగ్ ఎయిడ్స్తో. అయినా సరే టెన్ పర్సెంట్ ఎందుకు వదలడం అని చెప్పి ఆ టెన్ పర్సెంట్ ఛాన్స్తో కూడా ఒక సిక్స్ మంత్స్ థెరపీ ఇప్పించాం.
ఆ థెరపీ ఇప్పించిన తర్వాత కూడా ఇంకా లేట్ అవుతుంది, రెస్పాన్స్ కూడా అంత పాజిటివ్గా లేదు. Then we went for the next step, cochlear implant. Cochlear implant అనేది చాలా పెద్ద స్టెప్ మాకు అనిపించింది. But we after going through multiple hospitals, మా ఇంటిలో we received most positive feedback. ఎందుకంటే స్టాఫ్ స్టాఫ్కున్న నాలెడ్జ్ కానీ, వాళ్ళు హ్యాండిల్ చేసే విధానం కానీ, చాలామంది మాకు ఇదే రికమెండ్ చేశారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వికాస్ గారితో మాట్లాడిన తర్వాత, మేఘనాథ్ గారితో మాట్లాడిన తర్వాత, we thought it this was the best hospital to go with.
तुम्हारा नाम क्या है आयरा? मम्मा का नाम क्या है?
मम्मा।
हाँ, मम्मा का नाम।
ఐరాకి స్పీచ్ థెరపీ అనేది ఎలా ఇచ్చారు, అసలు ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది ఎలా జరిగింది ఆఫ్టర్ సర్జరీ, అసలు ఐరా ప్రాబ్లం ఏంటి, ఇది మన చెప్పడానికి మనతో ఉన్నారు వికాస్ గారు. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా thanks మీరు కూడా జాయిన్ అయినందుకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కూడా thanks ఈ ఇష్యూని అడ్రస్ చేసినందుకు.
That is needed కదండి, అందరికీ పబ్లిక్ should know. ఇప్పుడు ఈవెన్ ఐరా పేరెంట్స్ కూడా వాళ్ళకి యాక్సెప్ట్ చేయడానికి కొంత టైం పట్టింది. అసలు ప్రాబ్లం ఉంది అనేది యాక్సెప్ట్ చేయడము ఒక ప్రా ఒక ఎత్తు అయితే, సర్జరీకి రెడీ అవ్వడం అనేది ఇంకొక ఎత్తు, చిన్న పాప అన్నప్పుడు. సో అంటే ఇప్పుడు ఐరాకి మీ దగ్గరికి వచ్చినప్పుడు, మన హాస్పిటల్కి వచ్చినప్పుడు అంటే ఐరా ప్రాబ్లం ఎలా ఉండింది? అంటే జనరల్గా నర్వ్ ప్రాబ్లం అంటే అది రికవరీ చేయలేమంటారు కదా, సో దీని కాక్లియర్ ఇంప్లాంట్ అనేది ఎలా కరెక్ట్ ఫలితం ఇచ్చింది, ఆఫ్టర్ that therapy ఎలా కొనసాగింది, అది కొంచెం చెప్పండి.
ఐరా పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు వచ్చినప్పుడు we took it as a challenge అండి. Because మా ఫస్ట్ టైం ఎలా ఉంటుందంటే పేరెంట్స్కి అవగాహన కల్పించాలి, ఈ ప్రాబ్లం గురించి చెప్పాలి, దీని తర్వాత ఇంప్లాంట్ చేస్తే రెస్పాన్సెస్ ఎలా వస్తాయని కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. ఫస్ట్ మనం సర్జరీ అనగానే పేరెంట్స్ డెఫినెట్గా భయపడతారు. సర్జరీ అంటున్నారు, అది కూడా తలలో మిషన్ పెడతా అంటున్నారు, ఎలా ఉంటుందనే క్వశ్చన్స్ అందరికీ ఉంటాయి. కానీ మా గుడ్ లక్ ఏంటంటే ఈ పేరెంట్స్కి ఆల్రెడీ ఐడియా ఉంది, కాక్లియర్ ఇంప్లాంట్ గురించి ఐడియా ఉంది. అండ్ పాప ఫస్ట్ హీరింగ్ ఎయిడ్స్ వాడడం స్టార్ట్ చేసింది. ఒక సిక్స్ మంత్స్ హీరింగ్ ఎయిడ్స్ వాడి అసలు ఏ బెనిఫిట్ లేనందుకు మనల్ని అప్రోచ్ అయ్యారు. సో ఒక fifty percent of the job parents చేశారు. దాని తర్వాత మేము we took it as a challenge, వాళ్ళకి ఇంప్లాంట్తో ఎంత బెనిఫిట్స్ వస్తాయి. డెఫినెట్గా ఇప్పుడు వాళ్ళకి సబ్జెక్ట్ గురించి ఐడియా ఉన్నప్పుడు మనం ఇంకొంచెం డెప్త్గా చెప్పాల్సి వస్తుంది. ఆ విషయం ఆ విషయంలో మేము కొంచెం ఛాలెంజ్గా తీసుకున్నాము. అండ్ ఈవెన్ this doctor Meghnath గారు కూడా thanks చెప్పాలి. ఆ హోప్ ఇవ్వడం అనేది పేరెంట్స్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి బెనిఫిట్స్ తెలుస్తున్నాయి. ఇంప్లాంట్ చేయించుకుంటే రెస్పాన్సెస్ అనేవి మంచిగా ఉంటాయని తెలిసినప్పుడు క్లియర్గా చెప్పగలగాలి. ఆ హోప్ అనేది పేరెంట్స్కి ఇవ్వాలి. ఈ డైలమాలో కూడా వీళ్ళు కొంచెం ఒక టూ త్రీ మంత్స్ వేస్ట్ కూడా, అంటే సర్జరీ చేయించుకోవడానికి డిలే చేశారు. ఒకసారి సర్జరీ అంత డీటెయిల్ కౌన్సిలింగ్ చేయడము, డివైస్ గురించి చెప్పడము, డివైస్తో సౌండ్ ఎలా వింటారో చెప్పాలి, అండ్ మిషన్ రోజు ఎలా వాడాలి దాని గురించి డీటెయిల్గా చెప్పిన తర్వాత సర్జరీకి యాక్సెప్ట్ చేశారు. ఒకసారి సర్జరీకి యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇక్కడ మన సెంటర్లో స్పెషల్గా కాక్లియర్ ఇంప్లాంట్ చేసిన రోజే ఎక్స్టర్నల్ డివైస్ కూడా పెట్టేస్తామండి. స్పీచ్ ప్రాసెసర్ అనేది డే వన్లోనే యాక్టివేట్ చేస్తాము. యూజువల్గా బయట సెంటర్స్లో ఎక్కడైనా త్రీ వీక్స్ తర్వాత స్పీచ్ ప్రాసెసర్ అనేది ఆన్ చేస్తారు. అంటే నార్మల్గా బ్యాండేడ్స్ అవన్నీ వేసేసి కంప్లీట్గా హీల్ అయిన తర్వాత స్పీచ్ ప్రాసెసర్ అనేది పెట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఆ ప్రికాషన్స్ కూడా తీసుకుని, శానిటరీ ప్రికాషన్స్ తీసుకుని స్పీచ్ ప్రాసెసర్ అనేది డే వన్ నుంచి పెట్టడం జరుగుతుంది. ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి రావడమే, ఒక డివైస్తో బయటికి రావడమే. సో తనకు కూడా అనిపిస్తుంది నాకేదో మిషన్ పెట్టారనే ఫీల్ వస్తుంది అండ్ సౌండ్ రావడం స్టార్ట్ అవుతుంది డే వన్ నుంచి. మా జాబ్ కూడా ఇక్కడ ఏంటంటే డే వన్ నుంచి మేము పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, సౌండ్ ఎలా వస్తుంది, సౌండ్ మనం ఎంత యాక్టివేట్ చేసినా డే వన్లోనే రెస్పాన్సెస్ రావు, కానీ రెగ్యులర్గా వాడుతూ ఉంటే రెస్పాన్సెస్ అనేవి చూడగలుగుతాం. సో ఇవన్నీ ఇనిషియల్ స్టేజ్లో ఉంటాయండి. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, పిల్లలకి మ్యాపింగ్ అండి. స్పీచ్ ప్రాసెసర్ ఏదైతే ఉంటుందో ఆర్టిఫిషియల్ హీరింగ్ ఇస్తున్నాం మనం. నార్మల్ హీరింగ్ అంటే ఇప్పుడు మనం ఏది అవసరము ఏది అవసరం లేదనేది మనం అడాప్ట్ చేసుకోగలం. లైక్ ఇప్పుడు ఒక నాయిసీ సిచ్యువేషన్లో ఉన్నాము, ఎవరన్నా మనతో మాట్లాడుతుంటే వాళ్ళ మీద ఏకాగ్రత పెట్టగలం. కానీ ఇంప్లాంట్ ఆర్టిఫిషియల్ హీరింగ్ ఉండడం వల్ల పిల్లలకి ఏది సిగ్నల్ ఏది నాయిస్ అనేది తెలియదు. సో ఆ అడ్జస్ట్మెంట్స్ అన్నీ ఈ మ్యాపింగ్లో చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు కంఫర్టబిలిటీ లెవెల్ని, ఆ లౌడ్నెస్ అడ్జస్ట్మెంట్స్ అన్నీ మనం బిహేవియరల్గా అసెస్ చేసి మనం మ్యాప్ చేయాల్సి ఉంటుంది.
ఆ మ్యాపింగ్ డివైస్లో అడ్జస్ట్మెంట్ చేస్తారు.
యా, డివైస్లో అడ్జస్ట్ చేస్తాము, ఇంటర్నల్ ఇంప్లాంట్ కూడా. సో ఇందులో యూజువల్గా సునీత మేడం గారు, సిఎండి మేడం గారు ఇన్వా మెయిన్గా మ్యాపింగ్లో కూడా తన రోల్ ఉంటుంది. ఇక్కడ పిల్లల్ని కీన్గా అబ్జర్వ్ చేయడం, వాళ్ళకి ఎలా మ్యాప్ చేయడం, అండ్ ఈవెన్ నేను కూడా ఇక్కడ మ్యాపింగ్ చేస్తూ ఉంటాను. సో అలాగా తనకి అప్రోప్రియేట్ హీరింగ్ ఫస్ట్ ఇవ్వాలి. ఒకసారి హీరింగ్ మనం ఇచ్చాము, తను కంఫర్టబుల్గా సౌండ్స్ అని వినగలుగుతుంది అంటేనే నెక్స్ట్ స్టెప్ థెరపీ ఉంటుంది. సో ఇది రెగ్యులర్ స్పీచ్ థెరపీ లాగా ఉండదండి. కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది ఆడిటరీ వర్బల్ థెరపీ అని అంటాము, ఏవిటి అని అంటాం. అంటే సౌండ్ విని అర్థం చేసుకుని మాట్లాడాలి. సో ఎందుకు ఇది పర్టికులర్గా చెప్తున్నానంటే, పిల్లలకి ఎవరికైతే వినికిడి లోపం ఉంటుందో వాళ్ళు చూసి అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసేస్తారు. లైక్ గెస్చర్స్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, అవతల వాళ్ళ ముఖ కవలికలు బట్టి వాళ్ళు ఇది చెప్తున్నారా, వాళ్ళకి ఇది కావాలని పిల్లలు అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకి హీరింగ్ లేదు కాబట్టి. ఒకసారి త్రీ ఇయర్స్ అయిన తర్వాత మనం ఇంప్లాంట్ చేసినప్పుడు ఆ first three years of life తను అసలు సౌండ్ వినలేదు.
సౌండ్ వినలేదు, స్పీచ్ వినలేదు. ఇప్పుడు ఇంప్లాంట్ పెట్టిన తర్వాత ఎప్పుడైతే సిగ్నల్ వెళ్తుందో కానీ ఏ సౌండ్ ఏంటి అనే డిఫరెన్స్ తనకు తెలియదు, ఆ పాపకు తెలియదు. సో ఈ ఆడిటరీ వెర్బల్ థెరపీలో మనం సౌండ్ స్పెసిఫిక్గా ట్రైన్ చేయడం జరుగుతుంది. అసలు ఈ చిన్న సౌండ్కి ఇప్పుడు క్లాప్ కొట్టినప్పటికీ డోర్ బెల్ కొట్టినప్పటికీ దానికి డిఫరెన్స్ ఏంటి, రైట్ ఫ్రమ్ బేసిక్ స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత స్పీచ్ వస్తుంది, మాటలు, ఒక్కొక్క పదం ఒక్కొక్క శబ్దం ఎలా ఉంది, దాని డిఫరెన్స్ ఏంటి, చిన్నగా మాట్లాడినప్పుడు ఎలా వినిపిస్తుంది, పెద్దగా మాట్లాడితే తను రికగ్నైజ్ చేస్తుందా, ఇవన్నీ సౌండ్ చెక్స్ అన్ని చేసుకుని అవన్నీ డీటెయిల్గా థెరపీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆడిటరీ వెర్బల్ థెరపీ అనేది కంప్లీట్గా పేరెంట్ సెంటర్డ్ అప్రోచ్ అంటామండి. అంటే పేరెంట్స్ని ఎక్కువ ట్రైన్ చేయడం. దో పాప మన దగ్గరికి డైలీ ఒక వన్ అవర్ ట్రైనింగ్కి వచ్చినా సరే మిగతా ఇరవై మూడు గంటలు పేరెంట్స్తో ఉంటారు. సో మనం మన గోల్ ఏంటంటే పేరెంట్స్ అర్థం చేసుకోవాలి, పాపతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఎలా వింటే తనతో ఎలా మాట్లాడితే తను విని అర్థం చేసుకుంటుంది, అవన్నీ డీటెయిల్డ్గా పేరెంట్స్కి చెప్పడం జరుగుతుంది. One one hour exclusive therapy ఉంటుంది పాపకి, క్లినీషియన్ అవైలబుల్లో ఉంటారు, స్పీచ్ థెరపిస్ట్. తన్ని ట్రైన్ చేసిన తర్వాత మేము ఇది ట్రైన్ చేసాము, మీరు ఇంట్లో కూడా ఇలాగే మాట్లాడాలి, న్యాచురల్గా ఎలాగ విని అర్థం చేసుకునేలా మాట్లాడాలి కూడా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ఒకసారి అది వచ్చాక then they'll start understanding ఆ సౌండ్ సిగ్నల్కి నాయిస్కి డిఫరెన్స్ ఏంటి, స్పీచ్కి సిగ్నల్కి డిఫరెన్స్ ఏంటి, చిన్నగా మాట్లాడిన దానికి పెద్దగా మాట్లాడిన దానికి డిఫరెన్స్ ఏంటి, శబ్దానికి పదానికి డిఫరెన్స్ ఏంటి, అవన్నీ స్టేజ్ బై స్టేజ్ ఉంటాయండి, ఒకేసారి వచ్చాయో. సో ఈ త్రీ ఇయర్స్ దాంతో మనం ఈ వన్ ఇయర్లో కవర్ చేయాలి. సో ఎంత డెడికేటెడ్గా థెరపిస్ట్ వర్క్ చేయాలి, పేరెంట్స్ కూడా వర్క్ చేయాలి.
ఓకే, అంటే జనరల్గా పేరెంట్స్ సైడ్ నుంచి అయితే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలా, అంటే వాళ్ళు లేదంటే ఈ పర్టికులర్ వర్డ్స్ వాళ్ళకి ఎక్కువ ప్రిపేర్ చేయడం అట్లా ఏమన్నా ఉంటుందా? ఎలా వాళ్ళు పేరెంట్స్ అంటే ఏం చేయాలి?
ఎంత ఇంటరాక్ట్ అయితే అంత మంచిదండి పిల్లలతో. తనకి స్టార్టింగ్ అసలు ఏ సౌండ్ లేదు కాబట్టి న్యాచురల్ వేలో తనతో ఇంటరాక్ట్ అవుతుండాలి. కాకపోతే ఒకటి మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే పిల్లలు ముఖం చూడకూడదు, పేరెంట్స్ ఫేస్ చూసి అర్థం చేసుకోకూడదు, విని అర్థం చేసుకోవాలి. సో పేరెంట్స్ కమ్యూనికేట్ చేసేటప్పుడు కూడా విని అర్థం చేసుకునేలాగా, పాప ఆడిషన్ మీదే, హియరింగ్ స్కిల్స్ మీదే ఫోకస్ చేసేలాగా ఇంటరాక్ట్ అవ్వాలి. మీరు మదర్ ఇప్పుడు ఇంట్లో ఏ పని చేసినా సరే దాన్ని కంప్లీట్గా నేరేట్ చేయొచ్చు పాపకి. ఫాదర్ ఆఫీస్ నుంచి రాగానే నేను ఇదంతా చేశాను ఏంటి అనేది కూడా డీటెయిల్గా చెప్పచ్చు, కానీ తను విని అర్థం చేసుకునే కాన్సెప్ట్లో పెట్టాలి పేరెంట్స్ని. ఒకసారి అది వచ్చింది అనుకోండి, డెఫినెట్గా వాళ్ళు విని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఇవన్నీ fall in line one by one అవన్నీ ఒకసారి వచ్చేస్తాయి.
అయితే ఇక్కడ నా డౌట్ ఏంటంటే పాపకి సమ్ ఏఎన్ఎస్డి ఉంది అన్నారు కదా, నర్వ్ ఇష్యూ ఉంది. మరి నర్వ్ ఇష్యూ ఉన్నప్పుడు దాన్ని ఎట్లా స్టిమ్యులేట్ చేస్తున్నారు, ఎలా ఇది పాసిబుల్ అవుతుంది?
యా, వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఇందులో ఇప్పుడు నర్వ్ ఇష్యూ ఉండడం వల్ల మనం ఇంకొంచెం మోర్ ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. లైక్ పాపతో ఇంటరాక్ట్ అయ్యే విధానం కానివ్వండి, ఎన్నిసార్లు తనకి స్టిమ్యులేట్ చేయాలి, ఒక పర్టికులర్ మోడల్ పెట్టుకుని తను ట్రైన్ చేయడం, ఓన్లీ ఆడిషన్తో పాటు తన స్పీచ్ అండర్స్టాండింగ్ కూడా ఇంప్రూవ్ చేయాలి. అది డిఫికల్టీ ఉంటుంది. నర్వ్ ఇష్యూ ఉన్న వాళ్ళు మాట అర్థం చేసుకోవడంలోనే చాలా కష్టం ఉంటుంది కాక్లియర్ ఇంప్లాంట్ చేసిన తర్వాత కూడా. సో వాళ్ళతో మనం ఎంత ఏ టోన్లో మాట్లాడాలి, ఎంత స్పష్టంగా చెప్పాలి, ఎంత లిమిటెడ్ స్పీచ్ని తీసుకొని తనతో ఇంటరాక్ట్ చేయాలి, అవన్నీ డీటెయిల్గా చేయడం జరుగుతుంది. అండ్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మళ్ళీ తన్ని రీఅసెస్ కూడా చేస్తుండాలి. లైక్ తన ప్రోగ్రెస్ ఎలా ఉంది, తనకి అడిక్వేట్ హియరింగ్ ఇచ్చామా లేదా, if not మళ్ళీ మ్యాపింగ్ చేయడము, అండ్ దాని తర్వాత తన స్పీచ్ స్కిల్స్ ఎలా డెవలప్ అవుతున్నాయి, ప్రోగ్రెషన్ ఉందా లేదా, ఇన్ కేస్ ఏమన్నా రెడ్ ఫ్లాగ్స్ ఉన్నా, లైక్ అనుకున్న టైంకి అచీవ్ అవ్వకపోయినా మళ్ళీ వాటిపైన ఫోకస్ చేసి ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టి ట్రైన్ చేయడం, అదే పేరెంట్స్కి చెప్పడం, మళ్ళీ ఇవన్నీ ఇన్ డీటెయిల్డ్గా ఉంటాయండి ఇందులో.
ఓకే, జనరల్గా ఈ థెరపీకి ఎంత టైం పట్టొచ్చు? అంటే మీరు ఫాలో అప్ కూడా ఎన్ని మంత్స్కి ఒకసారి చేస్తారు? ఎంత కాలం పట్టొచ్చు ఈ స్పీచ్ థెరపీ చేయించుకోవడానికి, పూర్తవడానికి? I mean
surgery అయిన తర్వాత ఫస్ట్ సిక్స్ మంత్స్ చాలా క్రూషియల్ అండి. ఫస్ట్ సిక్స్ మంత్స్ డెఫినెట్గా పేరెంట్స్ అండ్ చైల్డ్ థెరపీ సెంటర్కి రెగ్యులర్ బేసిస్లో ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి, రెగ్యులర్ థెరపీస్ తీసుకోవాలి. దాని తర్వాత కూడా అట్లీస్ట్ ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే టోటల్గా టూ ఇయర్స్ పిల్లలు మనతో స్పెండ్ చేయగలగాలి. అగైన్ మళ్ళీ ఈ సర్జరీ అయిన ఏజ్ కూడా ఇంపార్టెంట్ ఇప్పుడు. సో ఫస్ట్ త్రీ ఇయర్స్ అనేది చాలా క్రూషియల్ అంటాం, క్రిటికల్ పీరియడ్ అని అంటాం. ఆ త్రీ ఇయర్స్ తర్వాత కనుక సర్జరీ అయితే మాటలు విని అర్థం చేసుకోవడంలో కూడా కొంచెం డిలే ఉంటుంది. అదే ఇప్పుడు ఒక సంవత్సరం పిల్లలకి సర్జరీ చేస్తే వాళ్ళు చాలా తొందరగా మాట్లాడతారు, ఎందుకంటే బ్రెయిన్ డెవలప్మెంట్తో పాటు మనం హీరింగ్ కూడా ఇచ్చేస్తున్నాం. సో ఆ ఎబిలిటీ చాలా తొందరగా ఉంటుంది. ఎంత డిలే అవుతున్న కొద్దీ అంత ఎక్కువ ఎఫర్ట్స్ పేరెంట్స్ నుంచి పెట్టాల్సి ఉంటుంది అండ్ సెంటర్ కూడా రెగ్యులర్ బేసిస్లో రావాల్సి ఉంటుంది.
ఇప్పుడు పాప విషయంలో, ఐరా విషయంలో అయితే ఎంత కాలం పట్టొచ్చు? అంటే మీరు ఫాలోఅప్ చేస్తున్నారు కదా, వన్ ఇయర్గా జరుగుతోంది కదా ట్రీట్మెంట్, ఎంత కాలం పట్టొచ్చు జనరల్గా ఒక అప్రాక్సిమేట్గా?
ఐరా కేసులో కూడా మేము స్టార్టింగ్ పేరెంట్స్కి ప్రామిస్ చేసింది ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు మీరు ఆడిషన్ స్కిల్స్ కన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము, వినగలుగుతుంది కానీ ఎక్కువ క్లియర్గా మాట్లాడలేదని చెప్పాము. తను ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు వన్ వర్డ్ అటరెన్సెస్ తను చెప్పగలుగుతుంది, రెండు పదాలు చెప్తుంది కానీ కొంచెం క్లారిటీ అనేది ఇంకా రాలేదు. సో దాని మీద కూడా మేము వర్క్ చేస్తున్నాం. తను ఇప్పుడు మమ్మీ పాప అని పిలవడం కూడా స్టార్ట్ చేసేసింది. కామన్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో తన ఆట వస్తువులు కానీ అవన్నీ అమ్మ సైకిల్ కావాలి, లేకపోతే ఏదన్నా పర్టికులర్ బొమ్మ పేరు చెప్పడం, అవన్నీ స్టార్ట్ అయ్యాయి ఇప్పుడు. సో అది పేరెంట్స్కి బెస్ట్ మూమెంట్. అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఇనీషియల్గా మనం చెప్పాము, సో ఇలాంటి కేసెస్లో మనం ఇంకొంచెం ఎక్కువ వర్క్ చేయాలి, కొద్దిగా టైం పడుతుందని. సో అది కూడా పేరెంట్స్ అర్థం చేసుకుని మాతో పాటు ఈ జర్నీలో ఉన్నారు.
యాక్చువల్లీ మీరిద్దరు మాట్లాడుతుంటే నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి. టోటల్ టీమ్కి వాళ్ళ తరపున నేను కూడా thanks చెప్తున్నా. అంటే అసలు వినని వాళ్ళు ఇంత ఇదిగా పాసిబుల్ అవుతుందా అన్న ఒక మిరకిల్ లాగా ఉంది. అఫ్కోర్స్ ఇంకా దాని మీద అవేర్నెస్ లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. హోప్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ, ఈ ఫెసిలిటీస్ వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. సో ఎనీవే thank you అండి, thank you so much. మీరు అసలు పేషెంట్స్గా అది పాపను కూడా కూర్చోబెట్టి ఉన్నారు ఇంటర్వ్యూ కోసం, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. నమస్తే అండి. అండ్ మీకు కూడా నమస్తే అండి.